నేను ఏం చెప్తున్నా అంటే గతంలో నుంచి కూడా ఏకపక్ష నిర్ణయాలు తీసుకుంటూ వస్తున్నాడు సీఎం. కొంతమంది మీ జర్నలిస్టులు కావచ్చు, మీరు కూడా జర్నలిజం జర్నలిస్ట్గా పనిచేసారు. కొంతమంది జర్నలిస్టులు ఏమంటారు అంటే సీఎం ఏకపక్ష నిర్ణయాలు రేపు ఏపీలో కూటమి గెలిస్తే మళ్ళీ రాష్ట్రం కలిసే అవకాశాలు కూడా ఉండే ఉండే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ఎందుకనంటే ఆయన శిష్యుడు అనే కోవాలు ఆలోచిస్తున్నారు. ఇదంతా ఈ కామెంట్స్ అన్నీ ఎక్కడి వరకు పోతున్నాయి అన్న? అసలు ఎటు పోతున్నది తెలంగాణ రాష్ట్రం అసలు?
అంటే రెండు మళ్ళీ రా రెండు రాష్ట్రాలు కలవటం అంత ఈజీ కాదు, అంత చిన్న విషయం కూడా కాదు. కానీ సరే, ఇక అది మీకు అది రాజకీయాల్లోకి వెళ్తే ఇక చాలా ఉంటుంది. మనం పాట వరకు మాట్లాడుకుందాం బ్రదర్.
అదే పాట మొత్తానికి మరి వెళ్తున్నారన్న? ఫైనల్ క్వశ్చన్, వెళ్తున్నారా? రెండో తేదీ నాడు అందరికీ ఉద్యమకారులకి అవగా ఆహ్వానం వస్తుంది, మీకు కూడా వచ్చి ఉంటుంది నాకు తెలిసి. మరి ఆహ్వానం, మరి ఈ యొక్క లొల్లి పెట్టిరనే ఆహ్వానం పంపిస్తారా పంపించరా అనేది సెకండ్ థింగ్. కానీ మీరు వెళ్తున్నారా?
పంపితే సంతోషం, పంపకపోతే డబల్ సంతోషం. ఆ పాట ఆవిష్కరణ గనక చేస్తే నేను ఆ పాట ఆవిష్కరణకు మాత్రం నేను హాజరయ్యే ప్రసక్తే.
మీరేనా ఉద్యమకారులు అందరా?
ఇక చాలామంది ఇప్పుడు ఈ ఇది ఈ డిస్కషన్ వచ్చిన తర్వాత చాలామంది మాట్లాడారు. కానీ నేను ఒక నేను ఒక్కరిని ముందు మాట్లాడవచ్చు, కానీ ఆ తర్వాత చాలామంది మాట్లాడారు కదా ఉద్యమకారులు. వాళ్ళందరూ ఎట్లా ఇప్పుడు దాని మీద దాన్ని వ్యతిరేకించిన వాళ్ళు ఎట్లా మనసు చంపుకొని పోయి అక్కడ నిలబడి తలడు ఊపగలుగుతారు, తాళం వేయగలుగుతారు? కాబట్టి ఎవరు పోతారని చెప్పి అయితే నేను అనుకోను.
ఒకవేళ కీరవాణి ఆ స్టేజ్ మీద పాట పాడితే ఎట్లుంటుందన్న?
నువ్వు నువ్వు అంటే ఇప్పుడు ఆయన చెయ్యటమే వ్యతిరేకత వ్యతిరేకంగా ఉన్నప్పుడు ఆయన లైవ్లో పాడితే ఏంది, రికార్డ్ చేసి వదిలితే ఏమున్నది, దాంట్లో తేడా ఏముంటుంది? కీరవాణి గారు పాడితే ఇప్పుడు ఆయన ఆయన పాడితే మాత్రం మారిపోద్ది ఆ సిచ్యువేషను. ఇప్పుడు మనకు కావాలనేది నువ్వే వద్దు నాయన, మా తెలంగాణ బిడ్డలు మట్టి బిడ్డలు చేయాలనేది కదా. నువ్వు స్టేజ్ మీద పాడితే ఏంది, రికార్డులో పాడితే ఏది ఎట్టనైనా మనం దాన్ని ఆమోదించే ప్రసక్తి అయితే లేదు.
అంతేనా? అదే అదేవిధంగా అదేదైతే రేవంత్ రెడ్డి సోనియా గాంధీ బలిదేవత అన్నారో, ఈరోజు మళ్ళీ అదే సోనియా గాంధీ ఇటలీ రాణి ఇచ్చింది. అదేవిధంగా స్వతంత్రము బ్రిటి బ్రిటిష్ వాళ్ళు ఇచ్చినప్పుడు ఎందుకు సంబరాలు చేసుకున్నారనే క్వశ్చన్ కూడా అందెశ్రీ మాట్లాడిండు. ఇవి ఇవన్నీ అంతా అవమానించాల్సిన అవసరం ఏముందన్న? ఇప్పుడు భారతదేశాన్ని మొత్తాన్ని కూడా అవమానించినట్టు ఆయన. ఎందుకంటే ఆ రోజు స్వతంత్రం కోసం పోరాడిన వాళ్ళని చూస్తలేడు ఆయన. ఏంటంటే బ్రిటిష్ వాళ్ళు ఇచ్చిర్రు కదా, మీరు ఎందుకు ఆ రోజు సంబరాలు చేసుకున్నారు, ఈరోజు ఇటలీ రానిస్తే మీరు ఎందుకు సంబరాలు చేసుకున్నారు అన్నట్టుగా మాట్లాడాను నేను. దాన్ని అంతా ఇంత అవమానించాల్సిన అవసరం అందెశ్రీకి ఏమొచ్చిందన్న?
అంటే ఇక్కడ ఒకరు ఇయ్యటం ఒకరు తీసుకోవటం అనేది ఏముండదు. అది దేశానికి స్వాతంత్రమైనా తెలంగాణ రాష్ట్ర ఆవిర్భ ఆవిర్భావమైన త్యాగాలతోటి వచ్చింది తప్ప, అప్పుడు కూడా ఎంతోమంది త్యాగాలు చేశారు, కొట్లాడారు, చివరికి విధిలేని పరిస్థితులను దేశానికి స్వాతంత్రం ఇచ్చిపోయారు. మన తెలంగాణ రాష్ట్రం కూడా అదే విధంగా ఇచ్చిపోయింది. సరే, అయినా సరే ఏ సరే ఇచ్చిన వాళ్ళకి మనం కృతజ్ఞతగానే ఉంటాం, తప్పులేదు.
కానీ ఈయన అట్లా మాట్లాడడం ఏంది?
అయితే అయితే మరి ఆయన అన్న మాటల్ని దాదాపుగా ఇటలీ ఇటలీ అని ఆయన పదిసార్లు మాట్లాడాడు.
అవును
అవి ప్రతిపక్షాలు వాయిస్ అది యాక్చువల్గా.
అవును.
మరి ఇప్పుడు ఈయన అధికార పార్టీ చెంతన వాళ్ళ దగ్గర వండుకుంటూ వాళ్ళ నీడన వండుకుంటూ మరి ఆ మాటలు మాట్లాడడం అనేది కాంగ్రెస్ పార్టీ ఆలోచించాలి, ముఖ్యంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఆలోచించాలి. ఇప్పుడు లేని లేని పంచాయతీ ఒకటి పెడుతున్నాడు ఆయన, ఇటలీ ఇటలీ అని.
అవును.
ఇటలీ ఆమె ఇచ్చిందంటే ఆమె ఎప్పుడో ఈ దేశానికి వచ్చింది, భారత పౌరసత్వం తీసుకున్నది, యూపీఏ చైర్పర్సన్గా ఉన్నది.
అవును.
ఇవాళ ఆయన ఇటలీ అనే కొత్త అది తెర మీదకి తీసుకొచ్చాడు.
రే రేపు ఒకవేళ జూన్ రెండున సోనియా గాంధీతో అదే స్టేజ్ పంచుకొని ఉన్నాడు
ఏమో అక్కడ కూడా మర్చిపోయి ఇటలీ అంటాడేమో అని నాకు భయం అవుతుంది. అంటే ఈ ఇటలీ నుంచి వచ్చిన సోనియా గాంధీ గారు ఇక్కడ ఉన్నారని చెప్పి అంటాడేమో అని నాకు భయం అవుతుంది.
అంతేనా? అదేవిధంగా అది కూడా అనడంలో ఆశ్చర్యం లేదు నా. ఎందుకనంటే గతంలో రేవంత్ రెడ్డి కూడా అరవై ఏళ్ళు బ్రిటిష్ వాళ్ళు పరిపాలించారు అన్నాడు. వీళ్ళందరూ కూడా ఒక అవగాహన లేకనా లేకపోతే ఎక్స్పీరియన్స్ లేకనా ఏందన్న అసలు వీళ్ళు ఇలా మాట్లాడడానికి కారణాలు ఏంటి అసలు ఇవన్నీ?
అంటే అంటే నాకు అందెశ్రీ వ్యవహారంలోనైతే నాకు ఆయన అంటే ఒక అహం అహంభావమైన అహంకారంతో కూడిన ధోరణి ఒకటి నాకు కనిపించింది. ఆయన నోటికి అంటే అందరూ నాకంటే తక్కువనే, ఎవరు నాతో సరి సమానులు లేరు అనే విధంగా ఆయన మాట్లాడడం జరిగింది. అంటే నాకు గతంలో ఒక చిన్న అనుభవం ఉంది ఆయనతో, నాకు పెద్ద అటాచ్మెంట్ ఏం లేదు, కానీ నాకు గతంలో ఒక చిన్న అనుభవం ఉంది. నేను టీ న్యూస్ ప్రోగ్రామింగ్ హెడ్గా చేస్తున్నప్పుడు, అది ఫస్ట్ స్టార్టింగు, అప్పుడు రాజ్ న్యూస్, దాంట్లో నేను ప్రోగ్రామింగ్ హెడ్గా చేస్తున్నప్పుడు నేను తెలంగాణలో ఉన్న ప్రముఖులు, ఉద్యమకారులు, నాయకులు అందరిది నేను బైట్స్ తీసుకొని మేము దాంట్లో వేయటం జరిగింది. అంటే ఆల్ the best, ఒక కొత్త ఛానల్కి welcome అన్నట్టుగా బైట్స్ తీసుకొని నేను అందరి వేసాం. అప్పుడు వేస్తున్నప్పుడు అదే క్రమంలో నేను ఈయనకు కూడా ఫోన్ చేసి, అన్న అది ఇట్లా ఛానల్ గురించి అందరు బైట్స్ ఇచ్చారు అంటే నారాయణ రెడ్డి గారి, డాక్టర్ సి నారాయణ రెడ్డి గారిది తీసుకున్నాను, సుద్దాల అశోక్ తేజ గారిది నేను బయట తీసుకున్నాను.
ఎప్పుడన్నా ఏ ఇయర్లో ఇది?
అప్పుడు మన ఛానల్ పెట్టాం, అది ఏ ఇయర్ టీ రాజ్ న్యూస్ మా టూ థౌజండ్ సిక్స్ సెవెన్ అప్పుడు అప్పుడు రాలే, రాకముందే కదా రాకముందే కదా.
చాలా రోజుల క్రితమే, ఇంకా తెలంగాణ రాలే. ఆ రోజు నుంచి ఇట్లుండేనా వ్యవహార శైలి?
అంటే ఎగ్జాంపుల్ చెప్తున్నా, అంటే కొంతమంది కొంతమందికి అర్థం కావాలని చెప్తున్నా. అంటే ఎందుకు మాట్లాడతాడంటే ఆయన సహజ ధోరణేమో, ఏ ధోరణి అయినా సరే ఎదుటోళ్ళని నొప్పించే విధంగా ఉండకూడదు కదా. అది అది అందెశ్రీ కావచ్చు, ఇంకోరు కావచ్చు, నేను కావచ్చు, నువ్వు కావచ్చు. ఎదుటోళ్ళని మనం హర్ట్ చేసే లేదంటే ఎదుటోళ్ళని కించపరిచే రైట్ మనకెక్కడిది అని అంటే అప్పుడు ఒక మాట నాకు నేను ఇప్పటికి మర్చిపోలేకపోతున్నా మాట. అంటే నువ్వు తమ్మి, నువ్వు నారాయణ రెడ్డితోటి సుద్దాల అశోక్ తోటి నన్ను పోలుస్తావా, వాళ్ళు వాళ్ళు ఇచ్చినప్పుడు నేనేంది వాళ్ళ పక్కన వాళ్ళ సరసన నేను ఉంటానా అన్నట్టుగా మాట్లాడు. అరే అదేందన్నా, వాళ్ళేం తక్కువ, డాక్టర్ సి నారాయణ రెడ్డి గారు తక్కువనా, సుద్దాల అశోక్ తేజ గారు తక్కువనా, వాళ్ళ పక్కన నేను ఉంటామేంటి అని అంటే, సరే ఈయన ఏంది ఈయన అంత అహంభావంతో మాట్లాడాల్సిన అవసరం ఏంది అని చెప్పేసి నేను అనుకున్నాను.
తక్కువలా?
వాళ్ళు కూడా ఇచ్చారన్నా, నువ్వు కూడా ఇవ్వన్నా, వాళ్ళ పేరు చెప్తేనే ఆయన తట్టుకోలేకపోయాడు. సర్లే నేనేమన్నా ఓకే అన్నా, సారీ అన్నా, మంచిదన్నా ఓకే అని చెప్పి నేను పెట్టేశాను. తర్వాత అందరి బయటస్ వస్తూ ఉన్నాయి, మేము మేము చే చేసుకుంటాం కదా, ఆగం కదా దేనికోసం ఛానల్ నా అన్ని బయటస్ అందరు వెళ్ళిపోతూ ఉంటే మళ్ళీ అప్పుడు ఆయనే ఫోన్ చేశాడు, తమ్మి నువ్వు ఏదో అడిగావు కదా బయట ఇస్తాను కెమెరామెన్ పంపన్నాడు. అప్పటికి మేము ఏదో బిజీగా ఉన్నారు, కెమెరామెన్ బిజీగా ఉన్నారు, నేను బిజీగా ఉన్నా, లేదన్నా టైం అందరూ బిజీగా ఉన్నారు మరి ఎట్లా అంటే నేనే వస్తానని చెప్పి మళ్ళీ ఛానల్కి వచ్చి బయట ఇచ్చిపోయాడు. అంటే ఆయన మాట ధోరణి ఎట్లా ఉంటుంది అనే దాన్ని బట్టి
అంటే ఆయన మొదటి నుంచి అంతే. ఇప్పుడు ఏదో వయసు మీద పడ్డది ఏదో కొంచెం అటు ఇటు అని కాదు, ఆయన మొదటి నుంచి కూడా అంతే అయితే అందెశ్రీ అని.
అయి ఉండొచ్చు, కానీ అది సరైన విధానం కాదు, సరైన పద్ధతి కాదు. సరే ఒకవేళ అంటే నీకు అది నీ నీ పర్సనల్ క్యారెక్టర్ అయితే నీ వరకు ఉన్నా కానీ ఎవరు ఇబ్బంది పెట్టరు. సరే ఎవరినన్నా ఒక మాట తూలినా కానీ.